హాయ్, హలో, నమస్తే, welcome to my channel. నువ్వుంటే నా జతగా సీరియల్. ఇక ఇద్దరు భార్యాభర్తలు విడిపోయి కలవాలంటే ఎంత కష్టమో, ఇక ఆ కలుస్తున్న వాళ్ళని విడగొట్టే వాళ్ళు ఇంకా కొంతమంది అయితే ఉంటారు. ఇక వీళ్ళిద్దరి మధ్య అన్ని గొడవలు సార్ట్అవుట్ అయ్యి ఒకరిని ఒకరు అర్థం చేసుకొని ఇక కలుస్తారు అన్న టైంలో ఎవరో ఒకరు ఏదో ఒక ఆటంకాన్ని క్రియేట్ చేస్తూనే ఉన్నారు. ఇక ఆదిత్య అయితే ఇక తన పర్ఫార్మెన్స్ని మొదలు పెట్టేశాడు. మంచివాడిలాగే ఉంటూ ఆ ఇంట్లో వీళ్ళిద్దరిని విడగొట్టాలని నిర్ణయించుకొని ఆ ఇంటికైతే వచ్చేస్తాడు. ఇక తన దేవా అయితే తన మనసులో మాటని మిథునకి ఎప్పుడైతే చెప్పబోతున్నాడో, ఎందుకంటే మిథున మంచితనం అంతా తను గుర్తు చేసుకొని, ఎందుకు ఈ అమ్మాయి ఇంతగా నన్ను ఇష్టపడుతుంది, ఎందుకు ఈ బంధాన్ని కాపాడుకోవడం కోసం ఇంతమందితో పోరాడుతుంది అని చెప్పేసి తనలో తను చాలా ఆలోచించి, ఇటువంటి అమ్మాయిని వదులుకుంటే నా జీవితంలో నేను ఇంకా అన్నీ కోల్పోయినట్లే అని అనుకొని ఆ అమ్మాయికి తన ఇష్టాన్ని తెలియజేసే టైంకి మధ్యలో ఆదిత్య వచ్చేసి వాళ్ళిద్దరి యొక్క సంతోషాన్ని అలాగే వాళ్ళ మాటలని అన్నిటినీ ఆపేస్తాడు. ఇక ఆదిత్య మాత్రం మీరిద్దరూ చాలా అంటే చాలా అసలుకి లక్కీ ఫెలోస్, చాలా అదృష్టవంతులు, నిజంగా మిథున లాంటి అమ్మాయి నిన్ను ఇంత ఇష్టపడి ఇట్లా చేస్తుందంటే నిజంగా you are so lucky brother అని చెప్పేసి చాలా మాటలైతే మాట్లాడుతుంటాడు. ఇక దేవాకైతే కొద్దిగా అనుమానం అయితే స్టార్ట్ అవుతుంది. ఏంటి బ్రదర్ నువ్వు ఈ మధ్య చాలా కొత్తగా మాట్లాడుతున్నావు అని అనగానే ఇక ఆ ఆదిత్య అయితే అదేం లేదులే బ్రదర్, నిజంగా నేనెందుకు అలా మాట్లాడతాను, కానీ మీరు అనుకుంటున్నట్టు నేను అంత సంతోషంగా ఉన్నానని అనుకోబాకని, నాకు చాలా బాధగా ఉంది అని అంటాడు. అదేంటి మేం బాధపడితే ఎందుకు బాధపడుతున్నావు అని దేవా అయితే అడుగుతాడు. సో దేవా అడిగిన వెంటనే మిథునని నేను చేసుకోవాలనుకున్నాను, కానీ నువ్వు చేసుకున్నావు కదా బ్రదర్, నిజంగా అది తలుచుకుంటే నా మనసుకి చాలా బాధ అనిపిస్తుంది. ఆ అదృష్టాన్ని నేను పొందుకుందాం అనుకుంటే ఆ అదృష్టం నీకు వరించింది. ఇక చూడండి, మీకు మీ జీవితంలో ఇంకెన్నెన్ని సర్ప్రైజులు చూస్తారో, మీరు ఇంకా ఎన్నెన్ని ఆనందాలని మీకు చూపిస్తానో, నాకు దక్కని అదృష్టం మీకు దక్కింది కాబట్టి ఇక మీకు అన్నిటినీ నేను రుచి చూపిస్తాను, మీకు అన్ని అనుభవాలని చూపిస్తానని ఏదేదో మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఇలా మాట్లాడుతూ తనైతే ఏడ్చుకుంటూ, అంటే సానుభూతిలాగా తనకి మిథున దక్కకపోయినా నేను హ్యాపీగానే ఉన్నాను, మీ ఇద్దరిని హ్యాపీగా ఉంచుతాను అన్నట్టుగా వాళ్ళతో చెప్పేసి లోపలికైతే వెళ్ళిపోతాడు. దేవాకి కొంచెం అనుమానం వచ్చినా కానీ పూర్తిగా అనుమానం అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు. ఇది ఇలా ఉంటుండగా ఇక మిథున దేవా వీళ్ళిద్దరు కూడా కామ్గా అయిపోతారు. ఏంటి ఇతను అని చెప్పేసి ఎక్కువ దాని గురించి ఆలోచించకుండా. ఇక దేవా వాళ్ళ ఇంట్లో వాళ్ళ వదిన చిన్న వదిన ఉంది కదా, అదే సూర్యకాంతం తన భర్తతో ఆ ఇల్లు అమ్మించేసేదానికి ఒక బ్రోకర్ని అయితే తీసుకొని రమ్మని చెప్తుంది. ఇక ఆయనైతే ఒక ఇంటిని కొనేదానికి ఒక అతన్ని తీసుకుని వస్తాడు. ఆ ఇల్లు మాకు బాగా నచ్చింది అని చెప్తూ ఉండగానే ఇంటి మెంబర్స్ అంతా వచ్చి ఏంటి ఎవరు ఇతను అంటే ఇల్లు కొనడానికి వచ్చాడు, మా ఆస్తులు మాకు ఇచ్చేసేయండి, మేము వెళ్ళిపోతామని సూర్యకాంతం అయితే చెప్తుంది. ఇక దాన్ని విన్న దేవా వాళ్ళ నాన్న అయితే అస్సలు కుదరదు, ఇది నా కష్టార్జితం, నేను దీన్ని అమ్మేదే లేదు, ఇది ఇల్లు కాదు, నేను కట్టించుకున్న దేవాలయం లాంటిది అని చెప్పేసి ఆయన అయితే చెప్తూ చాలా మనసులో బాధపడిపోతూ ఎవరు దీని మీద హక్కు లేదు, ఎవరు దీన్ని అమ్మేదానికి లేదు, నేను చచ్చినా కానీ దీన్ని అమ్మనివ్వను కానీ ఇక సూర్యకాంతం నోటికి హద్దే లేదు కదా, ఈయన చచ్చినా మనల్ని చంపుతూనే ఉంటాడు, ఈయన చచ్చేదాకా మనం ఎదురు చూడాల్సిందే అని చెప్పేసి అలా మాట్లాడేసి లోపలికి వెళ్ళిపోతుంది. ఆయన అయితే అక్కడ చాలా బాధపడుతూ ఏంటి నాకు ఇటువంటి కుమారులు పుట్టారు అని చెప్పేసి మాస్టర్ అయితే చాలా బాధపడుతూ ఉంటారు. ఇక ఇక్కడికి వచ్చేసరికి ఇక ఆదిత్య అయితే తన పర్ఫార్మెన్స్ని అందరి ఇంటి ముందు చూపించాలి కదా. ఇక తనైతే ఏం చేశాడంటే వాళ్ళ అక్క ఉంది కదా, వాళ్ళ అక్కని వాళ్ళ బావని అడ్డు పెట్టుకొని ఇతను నాటకాన్ని స్టార్ట్ చేస్తాడు. వాళ్ళ అక్క బావతో అసలు అంటే వాళ్ళిద్దరు అనుకుంటాడు ఎట్లా వీడిని దేవాన్ని ఎట్లా ఇంట్లో నుంచి పంపించేసాలి, మామగారి ముందు ఎట్లా వీడిని చెడ్డ చేయాలి అంటే వాడి వీక్నెస్ మీద కొట్టాలి అని చెప్పి వాళ్ళ వదిన అయితే ఐడియా ఇస్తుంది వాళ్ళ భర్తకి. అదేంటి వీక్నెస్ మీద అంటే తనకి డ్రింకింగ్ స్మోకింగ్ అంటే ఇష్టం కదా దేవాకి, సో వాటితో తనని చెడ్డ చేయాలని చెప్పి నిర్ణయించుకుంటారు. ఇక ఆదిత్య అయితే అందరినీ ఇంట్లో వాళ్ళందరి ముందు ఏడుస్తూ పెద్దగా, మావయ్య నువ్వు నాకు ప్రామిస్ చేశావు మిథుననిచ్చి నాకు పెళ్లి చేస్తానని, కానీ చూడు మావయ్య ఎలా అయిపోయిందో నా పరిస్థితి, ఇప్పుడు మిథునని తలుచుకుంటూ నాకు చాలా బాధేస్తుంది అని ఓవర్గా ఏడుస్తూ అక్కడైతే పర్ఫార్మెన్స్ అయితే చేస్తూ ఉంటాడు. నేను మీ వల్లే కదా ఇంత గొప్పవాడినయ్యాను, మీలాగే నేను అన్నీ సాధించుకున్నాను, కానీ మిథునని మీరు నాకు ఇచ్చి పెళ్లి చేస్తారని మాట ఇచ్చారు, ఆ మాట నిలబెట్టుకుంటారని నేను చూస్తూ ఉన్నాను అన్నట్టుగా చెప్తూ ఉంటే అందరికీ ఆశ్చర్యంగా ఉంటుంది. అప్పుడు వాళ్ళ వదిన చెప్తుంది, చూడు మావయ్య నీకోసమే వాడు లాయర్ అయ్యాడు, మీలాగా పెద్ద లాయర్ అవ్వాలని చదివి లాయర్ అయ్యాడు, ఇప్పుడు మిథున పెళ్లి చేస్తారని చెప్పారు, మీరు ఇచ్చిన మాటని మర్చిపోయారు, కానీ వాడు మాత్రం అదే మనసులో గుర్తుపెట్టుకొని ఎంత ఏడుస్తున్నాడోను, నా తమ్ముడిని చాలా బాధ పెట్టారు మీరని చెప్పేసి ఆమె అయితే చాలా కోపంగా వాళ్ళ మామయ్యతో అనేసి వెళ్ళిపోతుంది. ఇక వీడు ఆదిత్య అయితే ఒక ఆ డ్రింక్ని అంటే మందుని తీసుకొచ్చి ఇక దేవా ముందు పెట్టి దాన్ని తాగిచ్చి అందరి ముందు చెడ్డైతే చేస్తాడు. పాపం మిథునని అందరూ ఇటువంటి వాడి కోసమా నీ లైఫ్ని స్పాయిల్ చేసుకుంటున్నావు, చూడు వీడు తాగి తందనాలు ఆడుతున్నాడు అని చెప్పేసి చాలా మాటలైతే అంటూ ఉంటారు. ఇక చూడాలి ఏం జరగబోతుందో రాబోయే రోజుల్లో.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.